శ్రీమాత్రే నమ సద్గురు జ్యోతిష్యాలయం వారి యొక్క ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు మా ప్రేక్షక మిత్రులందరికీ కూడా ఈ రెండు వేల ఇరవై ఐదు ఆంగ్ల నూతన సంవత్సరం ఎన్నో గొప్ప వసంతాలు రావాలని మనస్ఫూర్తిగా ప్రార్థన చేస్తున్నాను మీరు మాకు చేసే ఒక చిరు సహాయం మా ఛానల్ని లైక్ చేయడం సబ్స్క్రైబ్ చేయడం మీ మిత్రులందరికీ షేర్ చేయడం ఇది ఒకటి చేయండి ఇంకా మీకు చాలా అద్భుతమైనటువంటి విశేషాలు చాలా మీకు వస్తాయి మరి ఈ ఆంగ్ల నూతన సంవత్సరంకి ఉగాదికి మధ్యలో ఉన్నటువంటి ఈ మూడు నెలలు ఉంటుంది చూసారా చాలామందికి మళ్ళీ ఉగాది పంచాంగ శ్రవంతో పాటు మళ్ళీ వస్తుంది కానీ ఈ మూడు నెలల గ్యాప్లలో ఏమేమి జరగబోతున్నాయి ఓవరాల్ ఇయర్ ఎలా జరగబోతున్నాయి అనేది మనం చూసుకుంటాం ప్రతి ఒక్కరికి ఒక ఫీలింగ్ ఈ కొత్త సంవత్సరం నాకు ఏం జరగబోతుంది నేను ఈ సంవత్సరం నాకు వివాహం అవుతుందా ఉద్యోగం వస్తుందా నా వ్యాపారం బాగుంటుందా నా రాజకీయం బాగుంటుందా నేను ఎలా ఉంటాను అనే ఒక ఆలోచన అంతా కూడా ప్రతి ఒక్కరికి వస్తూ ఉంటుంది దాన్ని దృష్టిలో పెట్టుకొని ద్వాదశ రాశి అన్నిందరికీ కూడాను మనం చెప్పబోతున్నాం ద్వాదశ రాశుల్లో ఉన్నటువంటి రాశి ఫలితాలన్నీ కూడా గోచార గ్రహస్థితులను దృష్టిలో పెట్టుకొని మీకు చెప్పడం జరుగుతుంది మళ్ళీ చెప్తున్నాను రాశి ఫలితాలన్నది పడుతున్న వర్షానికి ఒక గొడిగే కానీ రాశి ఫలితాలు జీవితం కాదు మీరు మిమ్మల్ని నమ్మండి మీ ఇష్టదైవాన్ని నమ్మండి దైవ ప్రార్థన చేయండి ఇంకను మీ రాశి ఫలితాలు పొందాలని పొందాలని అనుకుంటున్నవారు మీ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి సద్గురుల్ని ప్రార్థించండి వారి దగ్గర పోయి మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ ఐమా బర్త్ తెలపండి లేదా మా ద్వారా తెలుసుకోవాలనుకుంటున్నారా ఈ కింద ఉన్న నంబర్కి వాట్సప్ చేయండి ఈ అయ్యప్ప సీజన్ ఉండడం వల్ల జనవరి వరకు చాలా బిజీగా ఉంటాం కాబట్టి జనవరి తర్వాతనే వ్యక్తిగత జాతకాలు చెప్పడం జరుగుతుంది మీ ఏ వివరాలైనా వాట్సప్ చేయండి మా అడ్మిన్ మీకు రిప్లై ఇస్తూ ఉంటారు విజయ మిత్రులారా రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు మీకు బృహస్పతి మే నుండి పదవ స్థానం నుండి సంతరించడం వల్ల శని ఏడవ స్థానం నుండి సంతరిస్తున్నాడు రాహు మే నుండి ఆరో స్థానం కేతువు మే నుండి పన్నెండవ స్థానం నుండి సంచరిస్తున్నాడు ఆయా గ్రహాల సంతార కారణంగా కన్యారాశి వారికి సంవత్సరం మార్పు తెచ్చే అద్భుతమైనటువంటి ఫలితాలు ఉన్నాయి సూర్యుడు వృష్టిక నుంచి దరుశలకు ప్రవేశిస్తున్నాడు సూర్యుడు ఈ సంవత్సరం రాసులు శుభదాయకంగా ఉన్నాడు దీనివల్ల ఆరోగ్యం చక్కబడుతుంది గురు భగవానుడు సంపతు శ్రేయస్సు జ్ఞానం జ్ఞానానికి కారణమని చెప్తాడు అద్భుతమైనటువంటి సంపదను పొందుతారు బుధుడు రెండు వేల ఇరవై ఐదులో వీరికి అనేక గొప్ప అవకాశాలు మల్టిపుల్ ఆపర్చునిటీస్ డబ్బుతో పాటు అదృష్టం వెంటాడుతుంది భూమి వాహనం గృహం అన్ని రకాలుగా వజ్ర వైడూరి మని మీద గొప్ప వేదకాలతో ఉండబోయే ఒక అద్భుతమైనటువంటి సమయం కన్యా రాశికి వచ్చేస్తుంది సని దిశలో మార్పు కుంభరాశిలో రాజయోగం ఈ రాశి వారికి ఆకస్మిక ధనలాభం స్పెక్యులేషన్ ద్వారా కలిసి వస్తుంది సూర్యశనే కలయికతో వీరికి ఊహించని ఆర్థిక లాభాలు అదృష్టం ఇరవై నాలుగు గంటల సేపు మేము మీకు డీనియాలో ఉండిపోతుంది కన్యారాశి వారికి సంవత్సరం ఉద్యోగస్తులకి ఉద్యోగంలో ప్రమోషన్ అద్భుతంగా ఉంటుంది నిరుద్యోగులకి ఉద్యోగ ప్రాప్తి ఆదాయం పెరుగుతుంది శుభకార్యాలు చేసే అవకాశాలు గృహ గృహలాభం ఉంది ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది ఒక దేవాలయం నిర్మించే అవకాశాలు లేదా దేవాలయ ధర్మకర్తలుగా అయ్యే ఉన్నాయి అప్పుల బాధలు తొలగుతుంది అనుకున్న పనులన్నీ అనుకున్న సమయానికి నెరవేరుస్తారు విదేశీయ వాణిజ్యం లబ్ధి పొందుతారు విద్యార్థులకు చాలా అనుకూలమైనటువంటి శుభ ఫలితాలు పొందుతారు రాజకీయ నాయకులకి చాలా కలిసి వస్తుంది వ్యాపారస్తులు అనుకున్నటువంటి సంవత్సరం అభివృద్ధి అద్భుతంగా కలుగుతుంది వ్యాపారంలో మీ ఆలోచన అనుకూలమైన ఫలితాలు పొందుతారు విదేశీయ వాణిజ్యం కూడా పొందే అవకాశాలున్నాయి రైతాంగానికి అద్భుతంగా ఉందని కూడా చెప్పచ్చు సినీ మీడియా రంగాల వారికి సంవత్సరం కలిసి వస్తుంది వ్యవసాయం చేసేవారికి కాస్త మెట్ట పొలాలు కూడా వేసుకోండి రాహు ప్రభావంతో ఖర్చులు నియంత్రించు చేసుకోవడానికి అవకాశాలు కనబడుతున్నాయి కన్యా రాశి వారు శత్రులపై విజయం సాధించే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి కొంతకాలంగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టిన శత్రువులు మీ ఉన్నతిని కొనియాడుతారు ఈ సంవత్సరం కన్యా రాశి వారికి మార్పు తెచ్చే శుభ అందించే సంవత్సరంగా భావించవచ్చు స్త్రీలకు కుటుంబ సౌక్యం ఆనందం కలుగుతుంది ఉద్యోగస్తులకు శుభ ఫలితాలు ఉంటాయి అన్ని రకాల రంగం వారికి అన్ని రకాల ఐటీ రంగం కానీ డాక్టర్ అడ్వకేట్ సర్వీస్ సెక్టార్ పోలీస్ రంగం వారికి డిఫెన్స్ వారికి అన్ని రంగాల వారికి కూడా బాగుంది చేతి చేతి వృత్తి చేసే ప్రతి ఒక్కరికి కూడా బాగుంది కానీ ఈ సమయంలో కూడా ఒక చిన్న పరిహారాలు తీసుకోవాల్సి ఉంటుంది కన్యారాశి జాతకులు ఈ రెండు వేల ఇరవైలో మరింత శుభ ఫలితాలు పొందాలి అని అంటే దక్షిణామూర్తి ప్రార్థన చేయండి నంబర్ ఐదు అనే ఒక సంఖ్యను ఎక్కువ వాడండి చందనం కలర్ లేదా ఊదా కలర్ని ఎక్కువ శాతం వాడండి శక్తివంతమైనటువంటి కరుంగాలి మాలను ధరించండి ఈ మాల ధరించేటప్పుడు పడుకునేటప్పుడు ఇప్పియాలి మధుమాంసాలు స్వీకరించేటప్పుడు అది వేసుకోకూడదు ఇది ఒకటే దీన్ని నియమావళి అద్భుతమైనటువంటి ఫలితాలు ఉంటుంది పొందండి ఇంకను కనకధార స్తోత్రాన్ని పారాయణించండి అన్ని రకాలుగా విజయం పొందుతారు విజయ వస్తువు శరణమయ్యప్ప యాత్ర సమయం ఆసనమైంది మకర సంక్రాంతి సమయం ఆసనమైంది అయ్యప్ప భక్తులందరూ కూడా ఎదురు చూస్తున్నారు స్వామి స్వామివారి యొక్క దర్శనం చేయాలని ఎలా వెళ్ళాలి భోగికి ముందు చేరాలి మకర సంక్రాంతి చూడాలి చాలు చాలు మనకింకా వలదు వలదు ఈ క జన్మ అలా మకర సంక్రాంతి కంటే ముందు భోగి కంటే ముందు శబరిమలకి వెళ్ళి ఆ మకర సంక్రాంతి చూసి ఆ తిరువాభరణ చారుత దర్శనాన్ని చూసి ఆ జ్యోతి దర్శనం చూసి తిరిగి వచ్చేటప్పుడు ఒక్కొక్క ముఖంలో ఆనందం ఉంటుందో చూసారా ఏదో సాధించాలని ఒక గొప్ప ఆనందం ఆ ఆనందంతో తిరిగి వచ్చి మళ్ళీ వన్ ఇయర్ మీరందరూ కూడా సుఖంగా ఉండాలని మనస్ఫూర్తిగా అయ్యప్ప స్వామి వారిని ప్రార్థన చేస్తున్నారు అన్ని రకాలైనటువంటి ఏర్పాట్లు తిరువాంకూరు దేవస్వం బోర్డు వారు మీకోసం చేసి పెట్టున్నారు మంచినీటి వసతులు బాత్రూమ్ వసతులు స్నానఘట్టాలు భోజన వసతులు అన్ని రకాలుగా పోలీస్ సిబ్బందులు అయితే అద్భుతంగా సర్వీస్ చేస్తున్నారు ఫైర్ ఫైర్ సిబ్బందులు సర్వీస్ చేస్తున్నారు ఫారెస్ట్ వాళ్ళు సర్వీస్ చేస్తున్నారు అక్కడ వాళ్ళు ప్రభుత్వం వారు ఎలా చెప్తే అలా చేయండి అద్భుతమైనటువంటి యాత్ర చేస్తున్నారండి ట్రాన్స్పోర్ట్ అయితే అద్భుతంగా చేస్తున్నారు అన్ని రకాల డోలి ఉంది భోజనాలు ఉంది అన్ని అయ్యప్ప మీకోసం అనుగ్రహ వర్షాన్ని కురిపించి కూర్చున్నాడు రండి నిండు భక్తితో అనుగ్రహం పొంది వెళ్ళండి శరణమయ్యప్ప గురుగారు మేము శబరిమలకి యాత్రకు వెళ్తున్నాం నెయ్యి వేసేటప్పుడు ఏమైనా మంత్రం ఉంటుందా ఆ ఇరుముడి కట్టేటప్పుడు అవును ఉంటుందండి అప్పుడు దీంట్లో ఎలా ఉంటుంది ఇదం ఆజ్యం మమ మండలకాల బ్రహ్మచర్య హరిహర పుత్ర అభిషేకార్థం ఆజ్యం పూరయామి అని చెప్పి నేను నా యొక్క మండలకాల బ్రహ్మచరితో మాత్రమే ఈ నెయ్యిని కొబ్బరికాయలో నింపుతున్నాను ఇది సత్యం అని చెప్పి ఇరుముడి కట్టుకోవడం ఈ ఇరుముడి కట్టుకున్న తర్వాత స్వామివారి యాత్రకు వెళ్ళడం ఈ యాత్రకు వెళ్ళి ఇరుముడి కట్టుకున్న తర్వాత శబరిమల స్వామిని చూసేంత వరకు ఎవరితో ఫోన్ కమ్యూనికేషన్స్ ఉండకూడదు విల్లు వదిలి బాణం వదిలినట్టు అక్కడికి వెళ్ళి స్వామి దర్శనం అయ్యి ఏ అయిన అయ్యేంత వరకు చేయకూడదు తర్వాత మేము ఇంటికి వచ్చేసామండి మాల ఇప్పాలి అప్పుడు ఆ మాల ఇప్పాలంటే ఏం చేయాలి దానికి మంత్రం ఏమైనా ఉంటుందో ఎవరి దగ్గర ఇప్పుకోవాలంటే గురుగారి దగ్గరే మాల ఇప్పుకోవాలి తల్లి దగ్గర ఇప్పుకుంటాను ఇంకొకరి దగ్గర ఇప్పుకుంటాను అనేది లేదు మాల అయిపోయేటప్పుడు అపూర్వమచల రోగ దివ్య దర్శన కారణ శాస్త్రుముద్రా మహాదేవ దేహమే వ్రతమోచనం అని చెప్పి మాలైపుకోవాలి సరే మాలైపోసాం మాలైపోయిన తర్వాత ఇరుముడిలో కొంత బియ్యం ఉంటుంది కదా ఆ బియ్యాన్ని చక్కగాను ఇంట్లో కొంత బియ్యం కలిపి పొంగలి వండి అందరికీ చుట్టుపక్కల వాళ్ళకి అందరికీ కూడా ప్రసాదంగా ఇచ్చి స్వామివారి యొక్క స్మృతులు అక్కడి నుంచి తీసుకొచ్చిన అరుణపాయసం అప్పం డైరీ ఏమైనా ఉంటాయి కదా అందరికీ పంచి సంతోషం పెట్టుకోవడం తర్వాత రోజే కటింగ్ షేవింగ్ అంతా చేసుకోవాలి నిత్య జీవితంలో వెళ్ళాలి ఈ యొక్క దీక్షలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా మీరు ఈ నలభై రోజులు నలభై ఎనిమిది రోజులు ఉన్న దీక్షను కొన్ని రోజుల పాటు అలాగే క్యారీ ఫార్వర్డ్ చేయండి మీరు ఇప్పిన మాలను మీరు ఇప్పిన బట్టలను మాలను కడిగి బట్టలను చక్కగా పిండి ఐరన్ చేసి పైన ఆటక మీద బీరోలో ఎక్కడో ఒక చోట పెట్టండి మళ్ళీ వచ్చే సంవత్సరం వచ్చేటప్పుడు ఈ మాలను రెండు రోజుల ముందే తీసి చక్కగా ఏమైనా తెగిందా ఆచార్య గారు రిపేర్ చేసుకుని మళ్ళీ మాల వేసుకోవడానికి ప్రయత్నం చేయాలి శరళమయ్య గురువుగారు అక్కడ గంటలు కడుతూ ఉంటారు అందరూ ఇంటికి తెచ్చుకుంటూ ఉంటారు అలా తెచ్చుకోవచ్చా గంటలు తెచ్చుకోవచ్చు కానీ కట్టిన గంటలు తెచ్చుకోకూడదండి ఇప్పుడు ఎవరో ఒకరు మూడోసారి వెళ్ళేవాడు అక్కడ గంట కడతాడు కట్టంగానే కొంతమంది ఇలా లాగేసుకుంటారు దేవాలయంలో అక్కడ దేవస్థానం వాళ్ళు ఎవరైనా ఇచ్చారో మనమే ఇలాగేసుకున్నామా దేవస్థానం వాళ్ళు ఇస్తే అది దేవుని సొమ్ము అక్కడ ఉన్నది మనం లాక్కొచ్చుకుంటే దొంగతనం దేనికోసం మన ఇంట్లో పిల్లలు పుట్టాలి అనేది ఆ ప్రేమతో అందరూ గంటలు తెచ్చుకుంటారు కానీ అదే గంటను తిరువాంకూరు దేవస్థవం బోర్డు వారికి చెప్తే వాళ్ళు యాభై ఒక్క రూపాయలు టికెట్ వేసి దేవుడి దగ్గర పెట్టి ఇస్తారు అద్భుతంగా ఉంటుంది మనం దొంగలించుకొని వస్తే ఆ బుద్ధులే కదా ఉంటుంది కాబట్టి గంట తెచ్చుకోవాలి కానీ పద్ధతి ప్రకారంగా తెచ్చుకోవాలి శరణమయ్యప్ప గురుస్వామి గారు మా యాత్రలో మేము పంబలో స్నానం చేస్తున్నాం వెళ్ళేటప్పుడు తిరిగి వచ్చేటప్పుడు స్నానం చేయాలా చేయకూడదా చాలామంది చేయకూడదు అంటున్నారు మాల అక్కడ ఇప్పేయాలి అంటున్నారు ఎంతవరకు కరెక్ట్ అంటే మహాపాపం మాల అక్కడ ఇప్పడం అనేది ఇంటికి వచ్చే ఇప్పాలి కానీ పంబలో స్నానం వెళ్ళేటప్పుడు చేయాలి వచ్చేటప్పుడు చేయాలి మీరు వచ్చేటప్పుడు చేయకుండా డైరెక్ట్గా ఇంటికైతే అన్నారు కదా ఎక్కడో హోటల్లోనో లేదా బాత్రూంలోనో ఎక్కడో స్నానం చేస్తారు కదా ఆ ఫలితం అక్కడ పోదా ఈ పంబలోనూ స్నానం చేయడం ఎంత భాగ్యం ఉంటే పంబా స్నానం అప్ అండ్ డౌన్ దొరుకుతుంది ஹண்ட்ரட் பர்சென்ட் எக்கேட்டப்படும் செய்யலாம் தி ஏட்டப்படும்